సాహితీ మిత్రులకు నమస్తే. Kanthi Nalluri కథల ఛానల్కు స్వాగతం. సాహిత్య అభిమానులందరికీ 139వ మేడే శుభాకాంక్షలు. కార్మిక, కర్షక, మహిళల కథల సమాహారంలో బొగ్గురవ్వలకు అల్లం రాజయ్య గారు రాసిన ముందు మాట, రమణాచారి గారి సమీక్ష వినిపిస్తున్నాను. ముందుగా ముందు మాటలోకి వెళదామా? రండి. సింగరేణి కార్మిక నాయకుడు రవీందర్. గురిజాల రవీందర్ గారు చాలా ఆలస్యంగానైనా ఇప్పుడు రాసిన బొగ్గు రవ్వలు సింగరేణి కార్మికోద్యమ అనుభవాలు తప్పక చదవతగిన పుస్తకం. ఈ పుస్తకంలో ఒకచోట చెప్పినట్లుగా చైనాలోని ఎనాన్ ప్రావిన్స్లో యాంగ్సీ నది లోయ అడవి ప్రాంతాల్లోని ఆన్ యూన్ బొగ్గుగని కార్మికులు చైనా నూతన ప్రజాస్వామిక విప్లవంలో ప్రసిద్ధమైన లాంగ్ మార్చ్లో క్రియాశీలంగా పాల్గొన్న కార్మిక వర్గం. గోదావరి తీర ప్రాంతంలో చుట్టూ అడవులు విస్తరించి ఉన్న సింగరేణి బొగ్గు గనుల్లో కూడా భారతదేశంలో ఆరంభమైన నక్సల్బరి నూతన ప్రజాస్వామిక విప్లవంలో బొగ్గుగని కార్మికులు తమ శక్తి మేరకు లీనమై పోరాడుతున్నారు. గత 50 సంవత్సరాలుగా 100కు పైనే అమరులై అనేక త్యాగాలతో విప్లవోద్యమానికి కార్మిక వర్గ నాయకత్వం అందిస్తున్నారు. రైతాంగం, ఆదివాసీ ప్రజలతో కలిసి కార్మిక, కర్షక రాజ్యాధికారం కోసం విప్లవోద్యమాన్ని నిర్మిస్తున్నారు. అలాంటి మహత్తర కార్మిక వర్గ పోరాటంలో 9 సంవత్సరాలు రాడికల్ యువజన సంఘం నాయకుడిగా, సింగరేణి కార్మిక సమాఖ్య ప్రధాన కార్యదర్శిగా బహిరంగంగా నిర్బంధంలో అజ్ఞాతంగా పనిచేసిన వారు రవీందర్. రవీందర్ 1986లో అజ్ఞాత జీవితం వీడి బయటకు వచ్చారు. విద్యావేత్తగా మిత్రులతో కలిసి సివి రామన్ నోబెల్ బహుమతి గ్రహీత పేరుతో KG to PGతో పాటు Ravindra model school English medium స్థాపించి 3 దశాబ్దాలు 1988, 2018 విద్యార్థులకు విద్యను అందించారు. తెలంగాణ విద్యావంతుల వేదిక ప్రారంభ నాయకులుగా తెలంగాణ అంతా తిరిగి వందలాది సభల్లో మాట్లాడారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో రవీది అలుపెరగని పోరుబాటే. సింగరేణి ప్రాంతంలోనే కాక తెలంగాణ వ్యాప్తంగా గురిజాల రవీందర్ని తెలియని వారు లేరు. అందుకే రవీందర్ తన ప్రజాస్వామిక ఉద్యమాల అనుభవం కూడా తప్పక రాయాల్సి ఉన్నది.
సింగరేణి విప్లవోద్యమంలో నుండి దాదాపు ప్రపంచంలో బొగ్గు గనుల మీద ఏ భాషలో రానంత సాహిత్యం వచ్చింది. అయితే ముఖ్యంగా సింగరేణిలో పనిచేసిన తుమ్మేటి రఘోత్తమరెడ్డి, పి చందు, మోతే శంకర్, అమరుడు సాగర్ లాంటి వాళ్ళు కథలు, నవలలు రాశారు. తెలంగాణ సాయుధ పోరాట కాలంలో సింగరేణి కార్మికోద్యమం నిర్మించి సాయుధ పోరాటంలో అమరుడైన కామ్రేడ్ శేషగిరి నవల పి చందు రాశారు. కార్మికుల్లో ఈ నవల విశేష ప్రజాదరణ పొందింది. ఉత్తర తెలంగాణలో ఆవరించి ఉన్న సింగరేణి గనుల ప్రాంతంలోనే కాదు, కరీంనగర్, ఆదిలాబాద్, ఖమ్మం గ్రామీణ ప్రాంతాల్లో సికాస అంటే తెలియని వారుండరు. ఎప్పుడు ఎక్కడ దౌర్జన్యం జరిగినా పీడితులు ధైర్యంగా పీడకులతో తమ వెనక సికాస ఉందని చెప్పుకుంటే పీడితులు వణికిపోయేవారు. ఇప్పటికీ ఇలాంటి స్థితి కొనసాగుతుంది. తన పుస్తకంలో రాసినట్లుగా సింగరేణి ప్రాంతంలో దొరలు, గూండాలు, గని అధికారులు, వ్యాపారస్తులు, కార్మిక సంఘాలు కార్మికులను పీల్చి పిప్పి చేసిన ఒక భయానక వాతావరణంలో 56 రోజుల సమ్మె నుండి సికాస పుట్టింది. అల్లకల్లోలంగా, అరాచకంగా, పరమ దుర్మార్గంగా ఉండే కాలరీ వాతావరణంలో రాడికల్ విద్యార్థులు, ఆ తర్వాత సికాస తమ విరోచిత త్యాగపూరితమైన పోరాటాలతో కార్మికులను మనుషులుగా నిలబెట్టారు. నిలబెట్టడమే కాదు, అర్ధవలస, అర్ధ భూస్వామిక భారతీయ సమాజాన్ని మార్చి కార్మిక కర్షక రాజ్యాధికారాన్ని సాధించడానికి నూతన ప్రజాస్వామిక విప్లవోద్యమానికి నాయకులుగా తర్ఫీదునిచ్చారు. అప్పటికే రైతాంగ పోరాటాల నుండి, ఆదివాసీ పోరాటాల నుండి పోరాట యోధులు నరసక్క వనజ రాసిన అడవి పుత్రిక, సాధన రాసిన సరిహద్దు, రాగో నవలలు వచ్చాయి. ఇలాంటి మహత్తర పోరాటంలో పాల్గొన్న రవీందర్ను కూడా సింగరేణి కార్మికోద్యమం, సికాస గురించి రాయమని నేను కలిసినప్పుడల్లా కోరుతున్నాను. మన కాలపు మహత్తరమైన కార్మికవర్గ పోరాటం గురించి, ముఖ్యంగా కార్మికవర్గ పార్టీ నిర్మాణం గురించి పీడిత ప్రజలు, విద్యార్థులు, భారతదేశ కార్మిక వర్గం ఆసక్తిగా చదువుతారు. పోరాట యోధులకు ఒక పాఠంగా కూడా ఉంటుంది. రవీందర్ సహచరుడు, విప్లవోద్యమ నిర్మాత మహమ్మద్ హుసేన్ సింగరేణి గురించి, సింగరేణి పోరాటాలు, నెత్తుటి త్యాగాల పేర ఉద్యమం గురించి 5 సంవత్సరాల క్రితం పుస్తకం రాశారు. అది ఇంగ్లీష్లో కూడా అనువాదమై విశేష ఆదరణ పొందింది. దేశ విదేశాల దాకా ప్రాచుర్యం పొందింది. ఇటీవల తల్లులు బిడ్డలు స్మృతులు నవల ఇప్పటిదాకా జరిగిన సింగరేణి పోరాట నేపథ్యంలో వెలువడింది. ఈ పుస్తకం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో విశేష ఆదరణ పొందింది.
పి. చందు 15 నవలలు, రఘోత్తమరెడ్డి ఒక నవల నల్ల వజ్రం, ఇటీవల నేను రాసిన సైరన్ లాంటి నవలలు వచ్చాయి. అనేక పాటలు, జీవిత చరిత్రలు, విశ్లేషణలు సింగరేణి గనుల నుండి సాహిత్యం ఇరివిగా వచ్చింది. ఇవి భారతీయ సాహిత్యంలోనే ఇలువైన కార్మిక వర్గ సాహిత్యం. కొంత ఆలస్యంగా వచ్చినా కూడా ఈ పుస్తకం సింగరేణి కార్మికోద్యమం గురించిన 9 సంవత్సరాల చరిత్రను రవీందర్ తను అందులో భాగమై తన అవగాహన పరిమితుల మేరకు రాశాడు. తప్పక చదవదగిన పుస్తకం. రవీందర్ అన్నయ్య రఘునాథరావు గారు తొలితరం కార్మికోద్యమంలో పనిచేశారు. తెలంగాణ సాయుధ పోరాటం, ప్రత్యేక తెలంగాణ విద్యార్థి ఉద్యమం 1969, నక్సల్బరి శ్రీకాకుళ పోరాటాలు, ఆదిలాబాద్ కరీంనగర్ రైతాంగ పోరాటాలు, సింగరేణి కార్మికోద్యమం, ఆ తర్వాత మలిదశ తెలంగాణ ఉద్యమం మా తరానికి పాఠశాలలు, మార్క్సిజం, లెనినిజం, మావోయిజం, గతితార్కిక చారిత్రక భౌతికవాదం, 50 సంవత్సరాల విప్లవోద్యమం ఈ ప్రాంతంలో మన కాలంలో లక్షలాది మంది యువకులను శాస్త్రీయంగా తీర్చిదిద్దాయి. అలాంటి చైతన్యంతో రవీందర్ జీవితం పొడుగుతా అనేక ఉద్యమాలలో తన వంతు కర్తవ్యంగా పోరాడుతూ నిత్య నిర్బంధంలో సైతం తనకు వీలైనంత మేరకు ప్రజల సమక్షంలో నిలబడుతున్నారు. అలుపెరగని రవీందర్ నుంచి వారి అనుభవాల నుండి స్ఫూర్తి పొందాలని కోరుకుంటూ ప్రేమతో అల్లం రాజయ్య, మంచిర్యాల, 29/2023. ముందు మాటలో నుండి ఉపాధ్యాయుడు, డెమోక్రాటిక్ టీచర్స్ ఫెడరేషన్ నాయకుడు, ఫ్రీలాన్స్ జర్నలిస్టు బొగ్గు రవ్వలపై రాసిన సమీక్ష. ఉత్తర తెలంగాణలో నిప్పురవ్వల్లోకి వెళదాం రండి. బొగ్గు రవ్వలు కథ కాదు, నవల కాదు, జీవిత అనుభవాల సమాహారం. సింగరేణి బొగ్గు గనుల్లో కార్మికుడిగా చేరి నాయకుడిగా మారిన పరిణామక్రమం, విప్లవోద్యమంతో విడదీయలేని బంధాన్ని పెనవేసుకున్న జీవన మార్గం, నిర్మోహమాటంగా చూసింది చూసినట్లు తను అనుభవాలన్నిటికీ అక్షర రూపం. సింగరేణి చరిత్రపై అనేక అనుభవాలతో, అనుబంధంతో సమస్యల పరిష్కారాల పోరాటాలను చిత్రీకరిస్తూ చాలా పుస్తకాలే వచ్చాయి. వాటిలో దేని ప్రత్యేకత దానిదే. అన్నీ చరిత్రను చాటి చెప్పేవే, అన్ని హృదయాంతరాలను కదిలించేవి, అన్నీ అతిపెద్ద శ్రామిక బొగ్గుగనుల ప్రపంచాన్ని అతి దగ్గరగా ప్రజలకు పరిచయం చేశాయి. నిప్పుల కొలిమిలా మండిన బొగ్గు రవ్వలు కార్మిక రంగంలో విప్లవోద్యమం భాగస్వామ్యం, స్నేహ సంబంధాలు, వలస జీవితాలు, నిర్వాసితుల కష్టాలు, ట్రేడ్ యూనియన్ల దివాలాకోరు విధానాలు, వీరుల త్యాగాలు, నిర్బంధాలు, చిత్రహింసలు వీటి మధ్య ఒక కుటుంబంలోని సంబంధాలను మనకు పరిచయం చేస్తాయి. కాలి కింద ధూళి, ప్రతీఘాత శక్తుల కంట్లో పడి కలవరపెట్టినటువంటి సంఘటనలను, పోరాట రూపాల్లో సాగిన ఉద్యమ క్రమాన్ని ఈ పుస్తకం మనకు పరిచయం చేస్తుంది. భూలోకంలో యమలోకంగా, పాతాళలోకంగా వందల మీటర్ల లోతులో 40 నుండి 50 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత, రక్షణ కరువై ప్రతి క్షణాన్ని భయం భయంగా లెక్కపెడుతూ జీవితాన్ని గడిపే శ్రామికులే బొగ్గుగని కార్మికులు. సింగరాయపల్లి సింగరేణి గ్రామంలో బయటపడ్డ ఈ ఖనిజానికి దశాబ్దాల పోరాట పురోగమన చరిత్ర ఉంది. కాంట్రాక్టర్లు, గూండాలు, వడ్డీ వ్యాపారులు, లిక్కర్ మాఫియాతో కన్నీటి పాలైన కార్మికుల జీవితాలు అన్నలు నాటిన విత్తనాలతో తిరుగుబాటుతో పోరు జెండాలై ఎగిరాయి. పొట్టగడవక జమ్మికుంట నుండి మందమర్రకు తండ్రి లింగయ్యతో వలస వచ్చిన కుటుంబంతో రవీందర్ జీవితం ముడిపడుతూ సాగింది. సోదరుడు రఘునాథరావు సింగరేణిలో బదిలీ పిల్లర్గా మొదలై హెడ్ ఓవర్ మ్యాన్గా చిన్నన్న రాధాకిషన్ రావు, దోస్తు సున్నుమామ హుస్సేన్ ఇంటికి వస్తూ పోతుండడం సింగరేణిని, కార్మికుల కష్టాలను పరిచయం చేసింది. గజ్జల గంగారాం పరిచయం రాడికల్ ప్రయాణం వైపు దారులు వేసింది. అదే సింగరేణిలో కార్మికుడిగా చేరిన తర్వాత భూస్వామ్య తొత్తు ట్రేడ్ యూనియన్లకు, గూండాల దాడులకు, మోసాలకు వ్యతిరేకంగా ప్రారంభమైన ఉద్యమంలో భాగస్వామిని చేసింది. ఒక వ్యక్తి జీవితాన్ని స్నేహ సంబంధం ఎలా మారుస్తుందో తెలియజేసింది. నిబద్ధత గల జీవితం కార్మికవర్గ దృక్పథానికి బీజాలు నాటింది. క్రమక్రమంగా రహస్య జీవితానికి వెళ్లేలా చేసిన ప్రారంభంలో సంసిద్ధత కొరవడటంతో అండర్ గ్రౌండ్ ప్రయాణం ముందుకు సాగలేదు. ఎర్రటి ఎండ కొలిమిలాంటి బొగ్గుబావిలో పనిచేసి ఇంటికి వచ్చిన వెంటనే ఇంత ఫుల్ స్పీడ్లో ఫ్యాన్ వేసుకుని పడుకునే నువ్వు రేపు పార్టీలోకి అడవిలోకి వెళ్ళి ఎలా బతుకుతావురా అంటూ అమ్మ మొగిలమ్మ ప్రశ్న. ప్రజల కోసం నిలబడాలంటే అలవరుసుకోవాల్సిన జీవన విధానాన్ని అమ్మ నవలతో అంశాలను ప్రేరణ పొందినట్లుగా అనిపిస్తుంది. సింగరేణిని కుదిపేసిన 56 రోజుల చారిత్రక సమ్మె జరగటం, అదే సమయంలో ఇంద్రవెల్లిలో గిరిజనులు చిందించిన రక్తం సాక్షిగా సికాస పురుడు పోసుకుంది. చనిపోయే ఆఖరి క్షణం వరకు ధైర్యం నూరిపోసిన గంగారాం అమరత్వం వీరుల త్యాగాల గొప్పతనాన్ని వెలుగెత్తి చాటుతుంది. రైతాంగ ఉద్యమంతో మమేకమై పనిచేస్తున్న మేనమరదలు సరళను ఆదర్శ వివాహం చేసుకుని దుర్భర జీవితాన్ని గడుపుతూ కూడా బాధపడకుండా పోరుబాటకు మళ్లాలనే ప్రయత్నానికి అనేక ఆటంకాలు ఏర్పడ్డాయి.
ఉద్యమం క్రమంలో అరెస్టు, పోలీస్ లాకప్లో తీవ్ర చిత్రహింసలు, ఆశ్రయం దొరకక సహచరిపడ్డ ఇబ్బందులు అన్నీ ఈ పుస్తకంలో నమోదు చేయబడ్డాయి. ఇవన్నీ రికార్డు చేసిన విధానం జూలియస్ ఫ్యూజిక్ రక్తాక్షరాలను గుర్తు చేస్తుంది. జైలు పరిస్థితులు, ఖైదీల మానసిక స్థితిని జైలు సెక్రటరీగా నిలబడి నమోదు చేశారు. జైలు మాన్యువల్, రాజకీయ శిక్షణా తరగతులు క్రమశిక్షణను మానసికంగా దృఢంగా ఉద్యమం వైపు నిలబడేటట్టు చేశాయి. మేరీ టేల్ రాసిన భారతదేశంలో నా జైలు జీవితం నవలాంశాలకు వాస్తవ దర్శనమిస్తుంది. పెద్దన్నయ్య రఘునాథరావు ప్రేరణ, చిన్నన్న రాధాకృష్ణరావు తోడ్పాటు, అమ్మ వేసిన ప్రశ్నలు అందించిన చైతన్యపు మాటలు, సహచరి సరళ పూర్తి సహకారం నా కుటుంబం నవలను గుర్తుకు తెస్తుంది. నల్ల ఆదిరెడ్డి, మల్లోజుల కోటేశ్వరరావు, పెద్ది శంకరు, కటకం సుదర్శన్, పులి మధునయ్య, కట్ల మల్లేసు, మేరుగు సత్యనారాయణ, విమల్ వంటి వారి నుండి పొందిన ప్రేరణ, సహచర్యం విప్లవోద్యమాన్ని దగ్గరగా పరిచయం చేయడంతో పాటు కొంత భాగస్వామ్యం ఏర్పడేలా తోడ్పాటునందిస్తాయి. జైలులో కొడుకులు కూతుళ్ళు, ప్రజల మనిషి లాంటి నవలలు నిర్బంధ కాలంలో చైతన్యాన్ని రగిలిస్తాయి. ఉక్కుపాదం నవలలో చూపినట్లుగా ఎమర్జెన్సీ కాలంలో నాటి కార్మిక ఉద్యమంపైన, విప్లవోద్యమంపైన ప్రభుత్వం చేసిన దాడిని ప్రజల్లో కలిగించిన ఆందోళనను కళ్ళకు కనిపించినట్టుగా చూపుతాయి. ఇదంతా బొలీవియా నవల మా కథలా సాగిపోతుంది. అనేక నవలల్లో ఉన్నటువంటి ఘటనలను, ప్రేరణలను స్మరిస్తూ వచ్చిందే బొగ్గు రవ్వలు. ఈ నవల చదువుతుంటే ఆ కాలంలో మనం ఉన్నట్లు తోస్తుంది. నవలా రచయిత గురిజాల రవీందర్ ఉత్తర తెలంగాణలో విస్తరించి ఉన్న అతిపెద్ద సింగరేణి గనుల కార్మిక శక్తిలోకి మన చేయి పెట్టుకుని నడిపించినట్టు అనిపిస్తుంది. వేలాది మందికి ఉపాధి కల్పించిన బొగ్గుబావులు అదృశ్యం అయిపోతున్న కాలం ఇది. ఓపెన్ కాస్ట్ మైనింగ్తో వ్యవసాయ భూములు బొందలగడ్డలుగా మారుతున్నాయి. ఉపాధి అవకాశాలు రోజు రోజుకు సన్నగిల్లుతున్నాయి. సింగరేణి కార్మిక చరిత్ర, యాంత్రీకరణ విధానాలతో సింగరేణి కార్మికుల జీవితాలు మారుతున్న క్రమంలో ఈ బొగ్గురవ్వలు ఇచ్చే ప్రేరణ విప్లవ కార్మిక ఉద్యమంతో విడదీయరాని బంధాన్ని ఏర్పరుస్తుంది. ఉద్యమ నిర్మాణ చారిత్రక అవసరానికి పాదులు వేస్తుంది. బొగ్గురవ్వలు చదువుతుంటే ప్రపంచ విప్లవ సాహిత్యంలో వచ్చిన పైన పేర్కొన్న అనేక పుస్తకాల సమాహారం గుర్తుకు వస్తాయి.
శ్రద్ధగా విని ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. అల్లం రాజయ్య గారి ముందు మాట, రమణాచారి గారి సమీక్ష నచ్చాయి కదూ? అయితే గట్టిగా లైక్ కొట్టి, మంచి కామెంట్ పెట్టి, ఉద్యమ మిత్రులందరికీ షేర్ చేసి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహిస్తారు కదూ? నవల ప్రారంభంతో రేపు కలుసుకుందాం. మరి సెలవా?